Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ట్యూస్డే ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే దొండకాయ వేపుడు అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నా స్టైల్లో నేను దొండకాయ వేపుడు ఎలా చేస్తాననేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. దొండకాయలు కట్ చేయాలన్నా దొండకాయ వేపుడు చేసుకోవాలన్నా చాలా కష్టంగా ఉంటుంది. కానీ తినేటప్పుడు మాత్రం కర్రీ మాత్రం సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా నాకైతే ఈరోజు మా ఆయన ప్రేమతో తెచ్చారో కోపంతో తెచ్చారో తెలియదు కానీ కేజీన్నర దొండకాయలు అయితే తీసుకొచ్చారండి. నా కష్టాలు అట్టా ఇట్టా కావు. ఆ దొండకాయలన్నీ నీట్గా క్లీన్ చేసుకొని కట్ చేసేసరికి అయితే నా చేతులు అయితే జిగురు జిగురుగా డ్రై అయిపోయినాయండి. చేతులంతా బంకగా తయారైపోయినాయి. నిజంగా నాకు జీవితంలో దొండకాయలు కట్ చేయకూడదురా బాబు అనే విధంగా అయితే నాకైతే అనిపించింది. చాలా చాలా సేపు అయితే పట్టింది. కానీ ఇంత కష్టమైనా ఎందుకు చేస్తున్నాను అనుకుంటున్నారా? దొండకాయ ఫ్రై అంటే మా పిల్లలిద్దరికి చాలా ఇష్టం అండి. కొంచెం కష్టమైన మా పిల్లలిద్దరి కోసం కూడా చాలా ఇష్టంగా అయితే చేస్తున్నాను. ఎందుకంటే అసలు ఎప్పుడు కూడా అర కేజీ తీసుకొస్తేనే కట్ చేయడానికి నేను లబో దిబో అనుకునేదాన్ని. ఈసారి కేజీన్నర తీసుకొచ్చారండి. నిజంగా నవ్వాలో ఏడవాలో తెలియక నిజంగా కట్ చేశాను. ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టిందండి. 1 అవర్ మినిమం 1 అవర్ అయితే పట్టుంటాయి కట్ చేయటానికి. కేజీన్నర దొండకాయలు కట్ చేయటం ఒక ఎత్తు అయితే వాటిని కర్రీ చేయటం మరో ఎత్తు అండి. నిజంగా నిజంగా కర్రీ మగ్గటానికి ఎంత టైం పట్టిందంటే జీవితంలో దొండకాయ కూర చేయకూడదురా బాబు అనే విధంగా అయితే అనిపించింది నాకైతే. నా బాధలన్నీ మీకు ఎందుకులేండి, కర్రీ ప్రాసెస్ అయితే చూపిస్తాను. స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. అందులోకైతే 150 గ్రామ్స్ అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. అందులోకైతే తాలింపు దినుసులు అయితే వేసుకున్నాను. దినుసులు అయితే మంచిగా వేపుకోవాలి, అప్పుడే దొండకాయ వేపుడు టేస్ట్ అనేది బాగుంటుంది. దినుసులు వేగిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అందులోకైతే ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నానండి. ఎండుమిరపకాయలు వేసుకొని అలాగే అందులోకైతే చిటికెడైతే ఇంగువ అయితే వేస్తున్నాను. ఇంగువ ఫుడ్ డైజెషన్ అయితే మంచిగా అవుతుందండి. నేను వెజ్ కర్రీస్లో అన్నిటిలో కూడా నేనైతే ఇంగువ అయితే ఎక్కువ వాడతానండి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. అందులోకైతే పావు స్పూన్ అయితే పసుపు అయితే వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేస్తే ఉల్లిపాయ ముక్కలు అయితే త్వరగా మగ్గుతాయండి. అలాగే అందులోకైతే నేనైతే నీట్గా క్లీన్ చేసుకున్న కరివేపాకు అయితే వేసాను. కరివేపాకు వేసుకొని మంచిగా మగ్గించుకోవాలండి. దొండకాయ వేపులో మోస్ట్ టేస్ట్నిచ్చే ఇంగ్రీడియంట్ అయితే మర్చిపోయానండి. అదేదో కాదండి, దంచిన వెల్లుల్లి రెబ్బలు 10 అయితే వేసుకున్నాను. వెల్లుల్లి వేసుకొని మంచిగా వేగనివ్వాలండి. దొండకాయ వేపుల్లో వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వెల్లుల్లి మాత్రం ఎప్పుడు కూడా స్కిప్ చేయొద్దు. మనకి వెల్లుల్లి హెల్త్కి కూడా చాలా మంచిది. ఎవ్రీడే ఎర్లీ మార్నింగ్ 2 రెబ్బలు అయితే వెల్లుల్లి తినేసి హాట్ వాటర్ తాగితే మాత్రం బ్యాడ్ కొలెస్ట్రాల్ అయితే బర్న్ అయితే అవుతుందండి. అలాగే జీర్ణ సమస్యలు అయితే మనకు మంచిగా అయితే పనిచేస్తాయి.
వెల్లుల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారు. అందుకే వెల్లుల్లి మాత్రం మన ఫుడ్లో అయితే మంచిగా డైట్లో అయితే మనం మెయింటైన్ అయితే చేయాలి. ఇక్కడ కట్ చేసిన దొండకాయ ముక్కలు వేశాను, కానీ దొండకాయ ముక్కలు మగ్గటానికి నా కష్టం అంతా ఇంత కాదండి. మా కళాయి అయితే చిన్నదైపోయింది. మనకి దొండకాయ ముక్కలు అయితే కళాయి నిండిపోయినాయి అనమాట. మగ్గేసరికి అయితే కొంచెం మగ్గినాయండి. మగ్గిన తర్వాత ఈ విధంగా అయితే వచ్చింది. నేను కర్రీ ప్రాసెస్ 11కి స్టార్ట్ చేశాను, 12కి అయితే అయ్యిందండి. 1 అవర్ అయితే పట్టింది. నిజంగా ఈ దొండకాయలు ముక్కలు మగ్గటానికి ఇంత టైం పడుతుందని అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా దొండకాయ ముక్కలు అయితే ఈ విధంగా అయితే ఫ్రై అయినాయండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కారం అయితే యాడ్ చేసుకుంటాను. దొండకాయ ఫ్రై అంటే మంచిగా ఫ్రై అయిపోవాలండి. కొంతమంది పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే దొండకాయ ఫ్రైలో కారం అయితే వేస్తూ ఉంటారు. మనకు అలా వేస్తే నచ్చదండి. మనకి బాగా ఫ్రై అవ్వాలి. అలా అని ఆయిల్ ఎక్కువ వేయకూడదు. లైట్గా ఆయిల్ వేసుకోవాలి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే నాకు టేస్ట్ అయితే బాగా నచ్చుతుంది. దొండకాయ ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయినాయండి. అందులోకి రుచికి తగినంత కారం అయితే వేసుకున్నాను. కారం వేసుకుని కర్రీని అయితే 2 నిమిషాలు అయితే తిప్పుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కారం వేసిన తర్వాత ఒకసారి అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకున్నానండి. నాకు ఉప్పు చాలలేదు, కారం కూడా చాలలేదు. కొంచెం లైట్గా సాల్ట్ వేసుకొని కొంచెం లైట్గా కారం అయితే వేస్తాను. ఎందుకంటే కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే ఈ చలికాలం కొంచెం వేడివేడిగా స్పైసీగా తింటేనే మనకి నోటికి చాలా బాగుంటుంది. యమ్మీ యమ్మీగా ఉండే దొండకాయ వేపుడైతే రెడీ అయిందండి. ఇది రసం సాంబార్లో కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. కట్ చేయటం కొంచెం కష్టమైనా కూడా తినేటప్పుడు మాత్రం టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది, నాది గ్యారంటీ. మన వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ వీడియోకి అయితే లైక్ చేయట్లేదండి. చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు లైక్ చేస్తూ ఉంటే నాకు కొంచెం మోటివేషన్గా ఉండి నేను మంచి మంచి వీడియోస్ తీయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. నేను నాకు నా వీడియోస్కి అయితే లైక్ చేస్తారనేది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పని చేసేటప్పుడు ఆవగింజంత అదృష్టం ఉండాలని అయితే అంటారండి. ఆవగింజ అదృష్టం లేకపోతే మనం ఎంత పని చేసినా వృధా ప్రయాస అనమాట, వేస్ట్ అవుతుంది. నాకు అప్పుడప్పుడు ఈ వీడియోస్ చేసే విషయంలో అలా అనిపిస్తూ ఉంటుంది. ఎంత కష్టపడి చేస్తున్నాను, ఇది సక్సెస్ అవుతుందా లేదో అనే ఒక డైనమాలో అయితే ఉండిపోతానండి. ఒక్కోసారి అనిపిస్తుంది ఏం కాదు, మనకంతా మంచిగా జరుగుతుంది, మనకేం ప్రాబ్లం కాదు అనేసి అయితే నన్ను నేనే మోటివేషన్ చేసుకుని అయితే ముందుకైతే వెళ్తూ ఉంటాను. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.